Welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని CONGRESS పార్టీ సీనియర్ నాయకులు వలిగొండ మండలం ఎరుకల సంఘం అధ్యక్షులు BOLUGULA NARASIMHA మీడియాతో మాట్లాడుతూ, తాను గత 30 సంవత్సరాల నుండి CONGRESS పార్టీకి అహర్నిశలు సేవ చేశానని, తమ ఎరుకల కులస్తులను ప్రభుత్వం ఆదుకొని వారికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మాట్లాడారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి తాను పార్టీకి చేసిన సేవలు గుర్తించి ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని కోరుతూ మాట్లాడారు.
పాత్రికేయులకు నా హృదయపూర్వక నమస్కారాలు. వలిగొండ మండల ఏకలవ్య ఎరుకల సంఘం మండల అధ్యక్షుడిని నేను, ఎస్టీ ఎరుకల. గత 25-30 సంవత్సరాల నుంచి CONGRESS పార్టీకే సేవ చేస్తున్నా. CONGRESS గెలుపుకై కష్టపడ్డా. అట్నే మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి శాసనసభ్యులు, మా ఎమ్మెల్యే గారికి గెలుపు కోసం కూడా గడప గడప గల్లీ గల్లీ తిరగడం జరిగింది, గెలిపించుకోవడం కూడా జరిగింది. అట్నే ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా వచ్చిన శ్యామల కుమార్ రెడ్డికి కూడా, శ్యామల కుమార్ రెడ్డికి కూడా గెలిపించుకోవాలని దశ దిశగా కష్టపడి గెలిపించుకుంటానని ప్రతి గల్లీ, ప్రతి గడప, ప్రతి మనిషిని కలిసి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డిని కూడా గెలిపించుకోవాలని కష్టపడతానని, 1,50,000 మెజార్టీ ఇస్తామని నేను గడప గడప తిరిగి కూడా సార్ కోసం ప్రయత్నం చేస్తా,
లక్ష లక్ష
ఓట్లు వేపిస్తాం.
ఓట్లు వేపిస్తా, ప్రతి మనిషిని చేతులు దవడ పట్టుకుని అయినా ప్రాధేయపడి బదలాడతా.
మహాలి మహాలి
మాకు అవకాశం.
మాకు ఎలాంటి అవకాశాలు వచ్చినా మేము ఎస్టీ ఎరకల, మాకు ఎలాంటి అవకాశం వచ్చినా మాకు కల్పించాలని గత 20-30 సంవత్సరాల నుంచి మేము CONGRESS పార్టీలోనే ఉంటున్నాం.
ఎమ్మెల్యే.
మా ఎమ్మెల్యే గారు వెంటనే తిరుగుతున్నాం. మాకు ఏ అవకాశం వచ్చినా ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే.